మండలానికో జన ఔషధి స్టోర్... బీసీ యువతకు ఉపాధి. అమరావతిలో నేచరోపతి యూనివర్సిటీ త్వరలో యోగా ప్రచార పరిషత్. ఆరోగ్య రథంతో మొబైల్ వైద్యసేవలు రాష్ట్రమంతటా ఉచిత వైద్య పరీక్షలు వైద్యారోగ్య శాఖ సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎన్టీఆర్ బేబీ కిట్స్ పరిశీలన త్వరలోనే అమలుకు ఆదేశాలు. రాష్ట్రంలో వైద్య సదుపాయాలు మెరుగుపరచడం, ఆరోగ్య బీమాలో మార్పులు, కొత్త వైద్య కళాశాలలు, ఉచితంగా వైద్య పరీక్షలు, యోగా, నేచరోపతి అభివృద్ధి వంటి అంశాల్లో తీసుకోవాల్సిన చర్యలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షించి అధికారులకు పలు సూచనలు చేశారు. పేదలపై భారం తగ్గేలా ప్రతి మండలంలో జనరిక్ ఔషధాలు లభించేలా చూడాలని భావిస్తున్న ముఖ్యమంత్రి దీనికి సంబంధించి వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులతో సోమవారం సచివాలయంలో జరిగిన సమీక్షలో కీలక నిర్ణయం తీసుకున్నారు. జన ఔషధి స్టోర్లు పెట్టేందుకు బీసీ కార్పొరేషన్ నుంచి పెద్ద ఎత్తున వచ్చిన దరఖాస్తులను పరిశీలించి తక్షణమే వాటికి అనుమతులు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. దీంతో పేదలకు తక్కువ ధరకే మెడిసిన్స్ లభించడమే కాకుండా బీసీ యువతకు విస్తృతంగా ఉపాధి లభించేందుకు మార్గం సుగమం అయ్యింది. ఇరవై ఐదు లక్షల వరకు వైద్య బీమాపై కసరత్తు. ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఇరవై ఐదు లక్షల వరకు వైద్య బీమా అందించే అంశంపైన సమీక్షలో చర్చించారు. ప్రస్తుతం ఉన్న విధానం ద్వారా ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల కుటుంబాలకు మాత్రమే లబ్ధి కలుగుతుండగా దీనిని ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల కుటుంబాలకు వర్తించేలా మార్పులు చేయాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఇది అమలైతే ఐదు పాయింట్ సున్నా రెండు కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుందని అధికారులకు తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి నిర్మించేలా కార్యాచరణ ప్రణాళిక అమలు చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. మార్కాపురం, మదనపల్లి, పులివెందుల, ఆదోనిలో నిర్మిస్తున్న మెడికల్ కాలేజీల పురోగతిపైన చర్చించారు. రాష్ట్రంలో ప్రస్తుతం ప్రతి వెయ్యి మంది జనాభాకు రెండు పాయింట్ రెండు నాలుగు బెడ్స్ ఉండగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నిర్దేశకాల ప్రకారం మూడు బెడ్లు ఉండాలని సూచించిందని అన్నారు. దీని ప్రకారం రాష్ట్రంలో మరో పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు పడకలు అందుబాటులోకి తేవాల్సి ఉందని, దీనిపై సమగ్ర అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ఆరోగ్య సూత్రాలు పాటించేలా అవగాహన. వివిధ వ్యాధులతో చికిత్స పొందేందుకు ఆసుపత్రులకు రావడం కన్నా అనారోగ్యం పాలవకుండా ముందుగానే జాగ్రత్త పడేలా ప్రజలంతా ఆరోగ్య సూత్రాలు పాటించేలా అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి అధికారులకు చెప్పారు. ఇందుకోసం యోగా, నేచురోపతిని ప్రమోట్ చేసేలా యోగా ప్రచార పరిషత్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. మూడు రీజనల్ స్టడీస్ సెంటర్లలో అరవై నాలుగు మంది సభ్యులను నియమించేందుకు అనుమతించారు. అమరావతి పరిధిలో నేచురోపతి యూనివర్సిటీ ఏర్పాటుకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చెప్పారు. నలభై ఐదు రోజుల్లోగా కుప్పంలో ఉచిత వైద్య పరీక్షలు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరి హెల్త్ ప్రొఫైల్ రూపొందించే క్రమంలో తలపెట్టిన ఉచిత వైద్య పరీక్షల పైలట్ ప్రాజెక్టును కుప్పం నియోజకవర్గంలో నలభై ఐదు రోజుల్లోగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. కుప్పం నియోజకవర్గంలోని కుప్పం, శాంతిపురం, రామకుప్పంతో పాటు మరిన్ని ల్యాబ్ టెస్టింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలని, అలాగే శాంపిల్ కలెక్షన్ టీములు పెంచాలని స్పష్టం చేశారు.
ప్రతి గ్రామానికి ఆరోగ్య రథం. ఆరోగ్య రథంలో ప్రతి పల్లెలోనూ మొబైల్ వైద్య సేవలు అందించాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. నూట ఎనిమిది వాహనాల సిబ్బందికి యూనిఫామ్ అమలు చేయాలని నిర్దేశించారు. మరోవైపు ఎన్టీఆర్ బేబీ కిట్స్ పథకాన్ని అమలు చేసేందుకు అధికారులు తీసుకొచ్చిన పలు రకాల కిట్స్ను ముఖ్యమంత్రి పరిశీలించారు. బేబీ కిట్స్ పథకం త్వరలోనే అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మోడల్ ఇంక్లూజివ్ సిటీగా Amaravati. Perkins India, L V Prasad Eye Institute భాగస్వామ్యంతో అమరావతిలో మోడల్ ఇంక్లూజివ్ సిటీ ఏర్పాటుకు ముందుకొచ్చాయి. దీనిపై ఆ సంస్థల ప్రతినిధులు ముఖ్యమంత్రిని కలిసి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా సమగ్ర విద్య, సమాన హక్కులు, అందరికీ అందుబాటులో మౌలిక వసతులను సృష్టించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు. Barrier free public place, inclusive road design, అందరికీ అందుబాటులో ఉండేలా ప్రజా రవాణా సౌకర్యాల రూపకల్పన, డిజిటల్ స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి, inclusive education model school programmes ద్వారా ప్రతి పిల్లవాడు తన సహచరులతో సమానంగా నేర్చుకునే వాతావరణం కల్పించడం, ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలు వంటివి చేస్తామని చెప్పారు. దీనిపై స్పందించిన ముఖ్యమంత్రి సమగ్ర కార్యాచరణ ప్రణాళికతో రావాలని సూచించారు.